నాలుగు మాసములు వచ్చాడమ్మా, ఐదో మాసములు వచ్చాడమ్మా.
ఐదు వెళ్ళి ఆరేళ్ళమ్మా, ఏడో మాసం వచ్చేయమ్మా,
అయ్యయ్యా ఐదల్లే ఆరేళ్ళమ్మా, ఏడో మాసములు వచ్చాడమ్మా.
ఏడేళ్ళ ఎనిమిదేళ్ళమ్మా, తొమ్మిది మాసం వచ్చేయమ్మా.
ఆహా ఏడేళ్ళ ఎనిమిదేళ్ళమ్మా, నిండా తొమ్మిది నెలలు అమ్మా.
మహాతల్లికి నిండా తొమ్మిది నెలలు ఏంటండి? నిండా తొమ్మిది నెలలు నిండిన తర్వాత మహాతల్లిని ఎలా కడబెట్టుకుని ఎలాంటి రేవులకి నీళ్ళకి వెళ్ళిందట. ఆ ఊళ్ళో అడగలందరూ చూస్తారు. చూసి అంటా ఉన్నారటండి, అరే రే పేరం దేవికి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఈవిడ గర్భమా, ఈవిడ గడుప, దీని గడుపుతో దీన్ని తీసుకెళ్ళిపోనంటున్నారు.
ఏమని? అవును అంటా ఉన్నారట.
ఎప్పుడైతే అంటున్నారు కన్నా తల్లి పేరం దేవి శివులారికి కల్లారు చూసింది. అరే రే పన్నెండు స్తంభాల్లో ఊళ్ళోకి వెళ్ళి బాధపడతా ఉంది పోయిందో.
ఓయ్ వచ్చి కోయిలు
నా కట్ట బాధల తల్లి కలుగుతున్నాయో రామారామయ్య,
కట్టా బాధలు తల్లే కలుగుతున్నాయో వైరామారామయ్య,
ఏ బాధ పడిపోతుంది బంగారు తల్లు రామారామయ్యో,
బాధపడిపోతుంది బంగారు తల్లో వైరామారామయ్య,
ఎలాగానున్నది తల్లి పేరందో రామారామయ్య.
ఎలాగా ఉన్నది తల్లే పేరమ్మ వైరామారామయ్య.
పన్నెండు స్తంభాల్లో వచ్చి కన్నా తల్లి పేరుదేవి అలా బాధపడతా ఉంది పోయిందో.
గోవిందో
అమ్మా దాసిల్లారా దగ్గరకు ఉండండి,
ఏమా ఏ సలత్
ఉన్నాం ఉన్నాం.
ఉన్న కొద్ది దూరం అయిపోయేలా ఉన్నారు దాసికాంతలు. నాయకులారు
ఓ
నారాయణ దాసిలారా
కలారా జలలారా
అమ్మా
రండమ్మ దాదేలారా.
ఆ బాబా
ఓ
నేను పడవలేను
నేను పడవాలేనోయమ్మా.
నేను
అమ్మా దాసిల్లారా ఇష్టమై మూడు ఎలకూరలు ఉప్పు ఎక్కువైపోయినట్టు అలా పారిపోతున్నారు ఇటే. అమ్మ దాసిల్లారా నా ఎడమకేలు రోయమ్మ
ఏమ్మా ఓ
ఏ అమ్మయ్యా ఏం చేస్తుంది?
ఏం చేస్తుందంటావా?
ఆ
నా ఎడమకి అందానమ్మా
ఎగలాగుతున్నదమ్మా అమ్మో
ఎగలాగుతున్నదమ్మా.
నా కుడుమకి రందనమ్మా మాయా
మా ఆయన కట్టుకోండి అమ్మ ఏం చేస్తుంది? కుడిపక్క ఏం చేస్తుంది?
మరే
ఆ కుడిపక్కే
కుదలాగుతున్నదమ్మా అమ్మా
కొదలాగుతున్నదమ్మా.
నేను ఆరుగురే కనారము.
ఓయ్ బాబు, నువ్వే కన్నాటి ఎవరన్నా కన్నారండి ఇక్కడ?
అమ్మ అమ్మ ఇది ఒకటేనమ్మా, ఆపరేషన్ ఏం చేస్తాం ఇంకా?
అమ్మా ఏటైనా సైదులేరా అంటే నేనే కన్నారట.
ఒలే ఒలే నువ్వే కనబడి ఆరుగురిని ఏడు కూర్చుని ఎవరైనా కన్నారు ఆరుగురిని?
ఓలే అవునులే, నీకేం తెలుసు నా గుంజికే కానా ఇంట్లో ఇంట్లో కూర్చుని అయిపోను పలసర పడిన అంటున్నావు.
కనలేదంట. అవునవును.
నీలాంటి కొడుకు కన్నా బదులు ఇంటికాడ మేకలు మేపుకుంటే నాలుగు పిల్లలని పెడతారు.
అయ్యో బాబోయ్.
ఉన్నాయి అమ్మ, రెండు ఉన్నాయి ఉన్నాయి రెండు ఉన్నాయి.
ఇంత మహాదేవుడు మనలేదమ్మా.
నేను
అయ్య బాబోయ్
ఇంత బాధ
అమ్మ దాసిలారా ఒక్కొక్కని పోసనే దాసిల డొక్కల పూడిచిరే దాసిల
ఒక్కొక్కరి పోజనే దాదుల డొక్కల పోటజనే దాదుల
ఎన్నడు బాధయమ్మ దాసిలనే పడవలేదు ఎమ్మో దాసుల
ఎన్నడి మాదయమ్మ దాదుల నే పడవలేదమ్మ దాదుల
మంత్రసాన్ని పిలవండి దాసుల మంత్రం చేయలేమండి దాసుల
మంత్రదాని పిలవరే దాదుల మంత్రజీలవరే దాదుల
చూసేటి తల్లులారా దాసుల సులభ సోతాలు చెప్పండి అమ్మో దాసుల.
అయ్యి బాబాయ్ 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 మా కాల్ మీద కానీ హెత్తాం.
చంద్రకళ అలా కాదు కానీ మీరేం కూర్చోమనక్కలద్దు, అదే కూర్చుంటది.
ఏమే సూర్యకళ? అవునమ్మోయ్.
ఒలే కూర్చుంటే నొక్కేస్తున్నారా?
ఓయ్
నొక్కేస్తే పురుడు సులువుగా వచ్చేస్తానా?
అవునమ్మా.
ఓ పని చేయండి, ప్రసాద్ గారు అలా ఆవిడ గారిని రెండు రోగాలు తెమ్మనండి.
ఏటి ఏది ఎనుకో.
అయ్యేపు ఇయ్యేపు పెట్టి నొక్కు తిరిగాడు, పురుడు సులువుగా వచ్చేది.
అయ్యి బాబోయ్.
గోయిందా?
గోవిందో
ఎప్పుడైతే నాయన మహాతల కన్నా తల పేరు మీద బాధపడతా ఉంది, బాధపడతా ఉంటే అంటా ఉన్నదట, నాయన నేను ఆరుగురు కొడుకుల్ని నేను కన్నాను.
ఏమని? ఓయ్ ఆవిడే
బాబో రమణ, నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరో,
ఓయ్ ఆరు కొడవల్లో
నే
నీడగన్నాను నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవుడు
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరో,
ఆవిడే
ఈ సన్నాస పిండాదో నాకు పడ్డాదో.
కడుపులో
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవుడు సన్నాసి పిండమో నాకు పడ్డాదు.
అలాగని కన్నా తన పేరేం దేవంటుంటే కడుపులో ఉండి మన శ్రీ వెంకటేశ్వర స్వామి లోకానికి దేవుడు సూత్రధారుడు అంటా ఉన్నదట.
ఏమని?
అమ్మా పేరేం దేవి, నువ్వు తడవకేనా తల్లి తక్కువ నీకారా.
అవునా?
అమ్మా పేరుము దేవి, నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను,
ఓయ్ జలగేడ తల్లి దెయ్యాన్ని కాదమ్మా దేవుడిని నేను.
నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను, నేను భూతాన్ని కొట్టేటే బుద్ధుమంతున్నమ్మా.
అవునా? దెయ్యాన్ని కాదమ్మా దేవుడిని నేను. భూతాన్ని
నేను దెయ్యాన్ని కాదు తల్లి, భూతాన్ని కొట్టేటి లోకమంతా తల్లి నా అరుగురు అన్నదమ్ముడికి నీకు పేరు తెస్తాను, నా పేరు యనమల లోకాల పాది పాదుల కింద పాకిలా చేస్తానన్నాడు.
దేవుణ్ణి నేనమ్మా బుద్ధమంటుంది కలిపొస్తాను తల్లి, పేరేస్తాను. అవును. అవును.
ఎప్పుడైతే మహానుభావుడు కొడుకులో ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి మాట్లాడుతున్నాడు, స్వాములు వారి బొట్లు కోయడానికి బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవా, ఆవిడ శంకరుడు భార్య పార్వతీ దేవా.
ఆ ఆ ఆవిడా బ్రహ్మదేవుడు వర్యా సరస్వతి దేవ, శంకరుడు వర్యా పార్వతి దేవ.
బంగారు కత్తులు పట్టుకుని భూలోక పట్టణాలు వచ్చి స్వాముల వారి బొట్లు కొత్తారట.
ఆ ఆ
స్వాముల వారినండి దశమి దశమి నాడు, ఏకాదశమి నాడు తెల్లవారితే శనివారం అనగా స్వాముల వారి జన్మాలు అవుతున్నాడు గోవిందో.
ఏకాదశమి నాడు శనివారం అనగా గోయలు.
చూడండి, మన మన లోకానికి దేవుడు సూత్రధారుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మలవుతున్నాడు కాబట్టి కూర్చున్న వారందరూ కూడా పైకి లెగాలండి, జోడస్తాలు జోడించాలి, వాళ్ళకు చెప్పులుంటే విడిచేయాలి బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ
ప్రతి ఒక్కరు ఆడవారు మగవారు కూడా పైకి లేచి గోవిందన్నారు. గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందో.
గోవిందా గోవిందా
వెండి నామాలు బంగారు తిరణాలు బాబు బాలాజీ గో.
గోవిందా
ఓ శ్రీరామ రామ రామ ఓ రామ రామయ్యో. ఎవరో ఏడో కాగర్భమను ఎవరో జనమాలు
శ్రీరామ రామ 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 రామయ్యో ఎడక్క గర్భానే ఎవరో జనమాలు
బాబులు ఏడో గర్భాన మరి ఎవరో జనమలురా. మన ఏడే కొండవాడు జనమాలవుతుంటేను
ఎడక్క గర్భమణ ఎవరమ్మ జనమాలు ఎడకొండ స్వామి జన్మాలు అవుతుండే
మన ఏడి కొండల స్వామి జనమాలవుతుంటేనే ఓరే బలమైన మహారాజు స్వామి జనమాలు
ఎడగొండ స్వామి జన్మాలు అవుతుండే బలమైన మహారాజు స్వామి జనమాలు.
మన ఏడు కొండల స్వామి జన్మాలవుతుంటే నాయన బాబురు ఎండిక్క గాడాలు వెలుగుతానున్నాయరా. బాబురు కంచి కాగడాలు కరుగుతున్నాయో.
ఎండకాగడాలు వెలుగుతాన్నాయో, కంచెకాగడాలు కలుతున్నాయో,
ఎండి కాగడాలు కంచి కాగడాలు.
ఎలుగుతున్నాయి.
కాలుతా ఉన్నాయి.
అందుకే ఇది కోలన్నారు, కోల కోలన్నారు, కోల సంబరం అన్నారు.
కోల సంబరం అన్నారండి, కోల సంబరం అన్నారు. ఆ ఆ ఓయ్
స్వామి జన్మాలవుతుంటే నాయన నువ్వు పోటాగానే తిరగాలే కటరమణ.
ఓయ్
బాబురు ఆకాశమంతా అందమై సాగిందో,
నువ్వు పోటగానే తిరగాల ఆకాశమంతానే అందమవుతుంది.
బాబురు ఆకాశమంతానే అందమై సాగింది. ఈ భూదేవే తల్లంతా అరిగిన ముగ్గులట్టు
ఆకాశమంతానే అందమై సాగిందు. ఊరేవే తల్లంతాలే మోగెట్టు.
ఆకాశమంతా భూదేవి తల్లంతా స్వామివారి జన్మాలవుతుంటే నాయన బాబురు పుట్టాడు ఎంకన్నా భూశంకరమందండి.
అందమే సాగింది. అడిగి ముగ్గెట్టినట్టు ఉందండి. ఓయ్
బాబురు పుట్టే మా తలతోరే పులుగోర్లతో
పుట్టారు ఎక్కడ భూతగ్రామందడు పుట్టే మాటతోటి
పుట్టి మచ్చలతో చేత వెన్న ముద్ద బంగారు కొడతాడు.
పురుగోళ్ళతోటి సెంగల పూదండ దట్టు కట్టారు.
శంకు శంకరం ఉంది, నాలుగు చేతులున్నాయి, ఒళ్ళల్లా బంగారు వద్ర దేహంబు.
చెంతలున్నాయి, శంకు జగలున్నాయి. ఆ ఆ ఓయ్
స్వామి జన్మాలవుతుంటే నాయన నీకు ఉయ్యాలో బాలోలో గోయిందా అన్నారు. నీకు అడ్డములో బాలాలో గోయిందన్నారు.
ఉయ్యాలు బాలాలు గోవిందన్నారు, అడ్డములు బాలాలు గోవిందన్నారు, గోవిందన్నారు, గోవిందన్నారండి, గోవిందన్నారు,
ఉయ్యాల బాళ్ళు అడ్డముల బాళ్ళు పాకేటి పసిబాల నాయన ఉగ్గుదాగిన బాల గోయిందా గోయిందా అని గోవిందనామం ఏర్పడ్డారు.
గోవిందన్నారండి. ఆ
ఎప్పుడైతే ఏడో భరతాన్ని గోవిందనామం ఏర్పడ్డాదు నాయన ఓ రెక్కల్లో పుట్టిన ఏడి కడి ఎరగండు ఓరే తోరకో పట్నాల మంగా పుట్టిందా ఓరే మంగమ్మ పుట్టిన పరిగడియాలో నుండి ఓరే ఢిల్లీయో పట్నాల పివి నచ్చారు.
ఆ ఓయ్
ఏడుకొండ స్వామి పుట్టిన ఏడు గడియలకి మహాతల్లి పువ్వుని మంగాదేవి భావన మాలపూరు పట్నాన్ని మంగాదేవి జన్మించిన ఏడు గడియలకి ఢిల్లీ పట్నాన బివి నాంచారమ్మ జన్మలయ్యింది.
అవును.
ఎప్పుడైతే బివి నాంచారమ్మ జన్మలయ్యిందో మంగాదేవి తల్లిగత్తులు నూటొక్క మంది జన్మలయ్యారు. నూటొక్క మంది జన్మలైన తర్వాత మంగాదేవి తమ్ముడు గారు ఏడు వేల పెంగళ రాజు జన్మాలయ్యాడు. ఎప్పుడైతే జన్మలయ్యాడు కన్నాతల్లి పేరు దేవి స్వామి జన్మలవగానే పాలసముద్రికి వెళ్ళి సీకాయ మక్కాయ జాకాయ బత్తి నీళ్ళు దానాలు నీళ్ళు దానాలు వారింట్లో ఉన్నదన్న ముత్యాల కుంపడ ముందు తీసి స్వాములు వారు దోపాలు కడుతున్నారు.
అన్నీ తెచ్చి సిద్ధల నూనె నలిగిపెట్టారు, యంగం చేయించారు, సంగమం చేయించారు.
గోయిందా అమ్మ కొన్ని అక్షంతలు కలిపి అందరికి పంచిపెట్టండి. ఎంకన బాబు ఉయ్యాలు లేస్తాం, ఉయ్యాలు ఊపుతురు కానీ అక్షంతలు తీసి పంచిపెట్టండి అమ్మ. అక్షంతలు చేసి గోయిందా స్వాములు వారి దోపాలు కడుతున్నారు. గోయిందో ఆ శ్రీరామ రామారో ఓ రామ రామో హరి రామ రామ రామో అయ్యో చేలోనా
శ్రీరామ రామ
ఏడుకొండలవాడ వెంకటరమణ నల్ల నల్లలవాడ నామాలు గల తండ్రి నీ కావాదా దిగరాసే అక్కి సగసుపో ఓరి ఆది నారాయుడికో మరి ఆవుసులే గస్వా.
ఓ ఆవానా దిగరాదే అదే జగదము అదే నారాయణము మరి అవతోలే కాదు.
బాబు లోకానికి దేవుడు సూత్రధారుడు అవుతున్నావు, శ్రీదేవి భూదేవి నాథుడు అవుతున్నావా వెంకటరమణ నీ కావాదో దిగరాసే అక్కి సగసుపో
ఆ ఆ ఆ ఓయ్ ఆ
ఓరి బువ్వన్నారాయుడికో మరి బొచ్చాలే గస్వా.
ఆవాదా దిగరాదే అగే దేవదము నారాయణకు మరి బజారే కాదు.
ఆవతం దిగరాసి అగ్గు చూపి భువన్నారాయణకి బొజ్జలు కాదండి బొజ్జన పొన్నారుందటండి.
భద్రగా సారు.
బాబు ఏడుకొండల స్వామి నీకు ఆవాదం దిగరాసి అగ్గి సగసూపో ఓరి సింపన్నారాయుడికో మరి శిరసాలే గాసా.
ఓయ్ ఆ ఆవాదా దిగరాదే అగే జగదము శివనారాయణకు మరి సర్దారే కాదు.
భగవంతుడికి ఒళ్ళు లొత్తగున్న మల్లుడు వేస్తారు.
ఆ ఆ ఆ ఆ
కుడి తిప్పి ఎడం తిప్పి తీసి ఎడదిప్పి కుడి తిప్పుకు తీసి అన్నా తల్లి పేరందేవి చంద్ర మండలానికి చేకిలేసి భగవంతుడు ఉయ్యాల దొట్లో పోసి భగవంతుడు జోలబాటలు పాడుతా ఉంది గోవిందో.
ఏసి ఆ గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద
ఎట్టి నామాలు బంగారు తిరణాలు బాబు బాలాజీకో.
గోవింద
ఈ ఊరు గ్రామ దేవత సత్తమ్మ తల్లి గోవింద.
గోవింద గోవింద.
అలా పట్టు పట్టుకోండి అమ్మా, పంచ సిగ్గులు పట్టుకోండి. నలుగురు నాలుగు ఏపులు కనవోలు రండి తల్లి. ఉయ్యాలు ఉపదిరిగాని భగవంతుడు.
ఎదరగట్టుకెళ్ళండి, ఎదరగట్టుకెళ్ళండి. మళ్ళీ మా వదిన దగ్గర ఉంటాడు.
అలాగే కొద్దిగా అమ్మా
ఇలా వచ్చారా మీదకి? ఇంకానే ఇలా ఆ పక్కన
గురువుగారు గురువుగారు
ఇక్కడికి రండి. వచ్చాను అమ్మ బాబు బాబు తల్లి నువ్వు రారా. ఈ పెద్ద పట్టుకోమ్మా. ఈ పెద్ద పట్టుకుని అలాగా గోవిందంటే అమ్మ రెండు చేతులతో పట్టుకోవాలి. రెండు చేతులతో పట్టుకుని మనసు పూర్తిగా గోవిందనామం అనుసరించి గోవిందనేసి అత్యంతల భగవంతుడు పోయింది అమ్మా. అలా గోవిందని ప్రతి ఒక్కరు గోవిందని వేయండి. గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా
ఎట్టి నామాలు బంగారు తరుణాలు బాబు బాలాజీకో.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అయితే పేరంటాలు వచ్చారండి, అక్షంతలు వేశారు భగవంతుడికి.
అవునవును.
అయితే పేరంటాల్లో ఒక పాట పాడితే బాగుంటది.
పాఠాలండి, పాఠాలు ఊపుకోడాలే.
ఆ
అయ్య బాబోయ్,
అమ్మ పాడండి, అమ్మ పాట పాడండి.
అందుకే పాడరా, సినిమా పాట పాడండి అమ్మ.